ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం రెండు ఉన్నాయి. ఇరవై ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగు దాకా మహాలక్ష్మి వ్రతం. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతిరోజు సహస్రమోదక హోమం, అలాగే ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు సాగేటువంటి మహాలక్ష్మి వ్రతం, ప్రతిరోజు లక్ష్మీ హోమాలు ఇవన్నీ జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన రోజులు. ఈ రోజులో లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయడం మూలంగా సకల శుభాలు పొందుతారు. వివరాలన్నీ కూడా ఈ పద్దెనిమిదవ తారీఖు తర్వాత వీడియోలు అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ ఆగస్టు రెండవ భాగంలో జరిగే హోమాలు ఇరవయో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అంటే ముఖ్యమైన ఈవెంట్స్ ఇరవై ఇరవై ఏడు నుంచి గణపతి నవరాత్రులు, ముప్పై ఒకటి నుంచి మహాలక్ష్మి వ్రతం. తప్పకుండా మీరు కూడా చేసుకోండి, మహాలక్ష్మి వారి అనుగ్రహం పొందండి. వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. ఎంపరర్ ఇంకా తీసుకుందాం. Ten of cups. బాగుంటుంది, బాగోదు. మనిషి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే అన్నీ బాగున్నప్పుడు ఎవరిని పట్టించుకోరు. మనకి వ్యతిరేకత ఇబ్బంది వచ్చినప్పుడు పరిస్థితి పనులు అందరూ నా మీద సానుభూతి చూపించాలి, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటారు. ఈ సమయంలో మీరు అలా ఉంటారు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటారు. అలాగే నన్ను నన్ను ఎవరు పలకరీయకుండా ఉంటే ప్రశాంతంగా ఉన్నాను, నా పని నేను చేసుకుంటాను కూడా. రెండు రకాలుగా మనసు అల్లకల్లోలంగా ఉంటుంది. మనుషుల మీద, సమాజం మీద అర్థం కాని అయోమయ స్థితి. ఎవరితో మాట్లాడాలి, ఎవరితో మాట్లాడద్దు అర్థం కాని స్థితి. శనిగ్రహ ప్రభావం వ్యతిరేకంగా తీవ్రంగా ఉంటుంది మీ మీద. నిరాశ, నిస్పృహ, నిర్లిప్తత ఉంటాయి. కానీ మీరు ఒక రకంగా ఆలోచించాలి, ఎంతో కొంత బెటర్ నేను మిగిలిన వాళ్ళకంటే అనే భావన పెంచుకోవాలి. పెంచుకొని మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఉన్న దాంట్లో తృప్తిగా సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. ఉద్యోగం పోయింది సపోజ్, ఓ మూడు నెలల దాకా సర్వ డబ్బులు పీఎఫ్ గ్రాడ్యుయేటీ డబ్బులే వస్తాయి కదా. రెండు మూడు నెలలు సేవింగ్ ఎవరికైనా ఉంటుంది జనరల్గా. రెండు మూడు నెలలు టైం ఉంది కదా, వెతుక్కోవచ్చు. కొంత తక్కువ ఎక్కువ ఇంకో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అలా ఉన్న దాంట్లో తృప్తిపడి ప్రశాంతంగా జీవించే ప్రయత్నం చేయాలి. అది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా.
మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీకు ముఖ్యంగా ఏంటంటే టెన్షన్ ఉంటుంది, టెన్షన్ తగ్గించుకోండి, కొంచెం పాజిటివ్గా ఆలోచన ప్రాక్టీస్ చేయండి. ఏమీ అవ్వదు, ఏదైనా ఇబ్బంది వస్తే అందరితో మనం అనే భావన మీరు ఉండాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of cups, present devil, devil card card తీసుకోవాలి, fool, future eight of wands. కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు, ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్లో మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు, వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి వీలుగా ఉండేటువంటి సలహాలు ఇచ్చేవాళ్ళు, మీ చేత పని చేయించి ఈ పని చేస్తే వాళ్ళకి ఏదో ఉపయోగం ఉంటుంది, ఆ రకంగా మిమ్మల్ని వాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారు మీ పాస్ట్లో. ప్రజెంట్లో మీకు లైఫ్లో చేంజెస్ చాలా వస్తూ ఉంటాయి. అయితే ఆ చేంజ్ మీరు తీసుకోవాలి, పక్క వాళ్ళ సలహాలు అడిగి తీసుకోవాలి. మిస్గైడెన్స్లో పోకుండా చూడండి. మిస్గైడెన్స్లో పోవద్దు. ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా, జాబ్ మారాలనుకుంటున్నారా, ఏదైనా ముఖ్యమైన పని ఏదైనా చేయాలనుకుంటే మిస్గైడెన్స్లో పోవద్దు. జాగ్రత్తగా, ముఖ్యంగా ఫోన్ కాల్స్ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. అవతల కాల్ రికార్డింగ్ మనం తెలియకుండా కాల్ రికార్డింగ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. పొరపాటు మాటలు ఏమైనా మాట్లాడితే రికార్డ్స్ వేరే వాళ్ళు వినిపిస్తే మనం ఇబ్బంది పడతాం. ఈ రకంగా కొంచెం జాగ్రత్త ఉండండి. కర్మ అనేది చాలా ప్రభావం, తప్పించుకుని ప్రయత్నం చేసినా తప్పించుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అందువల్ల కావాలని పొరపాటు చేయొద్దు, కావాలని రిస్క్ తీసుకోవద్దు. ఉద్యోగం మానేసి వెతుక్కుంటే ఇప్పుడు రాబోయేవి నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో ఉద్యోగాలు రిక్రూట్మెంట్ సాఫ్ట్వేర్లో ఉండవు. రెండు మూడు నెలలు ఇప్పుడు ఉద్యోగం మానేసి ప్రయత్నం చేస్తే ఫిబ్రవరి మార్చి దగ్గర జాబ్ దొరికే అవకాశం ఉండదు. ఎవరికో దొరికింది కదా మనం కూడా చేయాలని ట్రై చేయకూడదు అలాగే. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో ఎయిట్ ఆఫ్ బ్యాండ్స్ బాగానే ఉంది. నెమ్మది నెమ్మదిగా పరిస్థితులు సర్దుకుంటే ఓ నెలల పాటు ఈ ఒత్తిళ్ళని ఎదుర్కొనే అవకాశం కనబడుతోంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సిక్స్ ఆఫ్ కప్స్, సామాజికంగా కింగ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా అనవసరంగా చెప్పుడు మాటలు వినొద్దు, ఎవరి మీద ఎవరు కంప్లైంట్లు చెప్పుకోవద్దు, చెప్పినా వినొద్దు. ఇంట్లో ఉన్నారంటే కొడుకులు, కోడళ్ళు, పిల్లలు రకరకాల కంప్లైంట్లు ఉంటాయి, వినొద్దు, అనవసర మాటలు వినొద్దు, పట్టించుకోవద్దు ఎవరిని. మీ పని మీరు చేసుకోండి. మీరు కూడా చెప్పొద్దు, ఎవరి మీద కంప్లైంట్ మీరు కూడా చెప్పొద్దు. సామాజికంగా పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. చెప్పుకుని పెద్ద సమస్యలు ఉంటే ఏమి ఉండవు, ఏదో నడిపించుకు వెళ్తూ ఉంటారు, అలాగే పర్వాలేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ పర్వాలేదు, మీరు చిన్న చిన్న పొరపాట్లు చేసి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంతొమ్మిదో తారీఖు ఇరవయో తారీఖు కేర్ఫుల్గా ఉండండి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీకు ఉద్యోగంలో పెద్దవాళ్ళ సపోర్ట్ మీకు ఉంటుంది. ఉద్యోగం పోదు కానీ పోయినంత పని అయ్యే అవకాశం కొంతమంది కనబడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్, ప్రయత్నం చేస్తే జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
త్రీ ఆఫ్ సోర్డ్స్, కొంత అనుకూలంగా లేదు, నష్టపోయే అవకాశం, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఏదైనా బిజినెస్ మీరు క్లోజ్ చేయాలి అనుకుంటే అది అవసరమో కాదో చూసి పదిహేను రోజులు ఆగి క్లోజ్ చేయండి. లేక కొత్త దగ్గర స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది అనుకూలమైన కాలం కాదు, జాగ్రత్తగా చూసి నిర్ణయాలు తీసుకుని తొందరపడకండి. దీనికి కూడా కొంచెం మోసపోయే అవకాశం, నష్టపోయే అవకాశం కనబడుతుంది. ఇటు జనరల్ కార్డులో మీకు డెవిల్ కార్డు వచ్చింది కదా, ఇది వ్యాపారం చేసేవాళ్ళు కనబడుతుంది. ఎలాంటి ట్రాపుల్లోనూ పడకుండా, ఎలాంటి టెంప్టేషన్లో పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీకు చాలామంది గోల్డ్ బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు. ఈ గోల్డ్ ట్రేడింగ్లు అవిను వాటిల్లో మీకు చూపించేది ఒకటి, వాడు చేసేది ఒకటి. ఒకసారి నేను బంగారం షాప్కి వెళ్ళాను. నేను ఒకసారి విగ్రహాలు పాటు తయారు చేసి పట్టుకొచ్చారు ఎవరో సత్యనారాయణ విగ్రహాలు అవిను, వెండివి. ఇంత విగ్రహం ఉంది. ఆ షాప్ అయిన విగ్రహాన్ని ఇలా చూసి ఓ విగ్రహం మధ్యలో కట్ చేస్తూ లోపల మేకుంది. వెండి విగ్రహంలో పావు కిలో విగ్రహంలో వంద గ్రాములు మేకుంటే అది మోసం కదా. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇలా పట్టుకుని ఇందులో కట్ చేయమని చెప్తే అందులో మేకుంది. అలా మోసం చేసే అవకాశం, మోసపోకుండా చూసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఇదే చెప్తాం మళ్ళీ, మోసపోయే అవకాశం, కొంత అనారోగ్యం కోసం ఖర్చు పెట్టే అవకాశం, మోసపోయే అవకాశం ఉంటుంది. ఇన్సూరెన్స్ మీరు రెన్యువల్ చేసేటప్పుడప్పుడును మీరు ఆ లింక్స్ అవి తీసుకుని చేసేటప్పుడప్పుడు అవి రాంగా రైటా చూసుకుని చేయండి. హెల్త్ ఇన్సూరెన్స్ అవి పేమెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకుని చేయండి. ఆ ఏపీకే ఫైల్స్ ఏమైనా ఓపెన్ చేస్తే డబ్బులు పోయే అవకాశం, ఫ్రాడ్కి గురయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. కొంచెం హై బీపీ ఎవరికైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా మందులు వాడండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఎన్ని ఇబ్బందులున్నా ఎలా ఉన్నా ఏమున్నప్పటికి కూడా మీ గౌరవాన్ని భంగం లేకుండా ఏం చేయాలో అవన్నీ మీరు చేసుకెళ్తూ ఉంటారు. నోటుతో మాట మాట్లాడి దూకుడుగా మాట్లాడి మీ పనులు మీరు చేసుకెళ్తూ ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. ఆడవారికి అయితే సూచన ఉందా? Five of wands, five of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జస్టిస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of cups. మగవారి పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది, నడిపించుకెళ్తూ ఉంటారు, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. ఇరవై ఐదు తారీఖు తర్వాత కొంత అనుకూలంగా ఉంటుంది, అప్పటిదాకా కొంత వ్యతిరేకంగా ఉంటుంది. Something is better than nothing అన్నట్టు నడిపిస్తూ ఉంటారు. వైవా ఆడవారి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు సమస్యలు ఏమి ఉండవు. మీరు ఆడవారైతే చాలా బాగుంటుంది. మీరు ఆడవారైతే మీరు మగవారి మీ శ్రీమతి వాళ్ళ సహకారం చాలా ఉంటుంది, మీ శ్రీవారి సహకారం చాలా ఉంటుంది, బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కానీ వాడు సరిదిద్దుకుంటారు, సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థుల పిల్లలు కూడా సంతానపరంగా బాగుంటుంది. పెళ్లి సంబంధాలు కానీ ఉద్యోగాలు ఏమైనా వచ్చి ఆగిపోయి ఉంటే మళ్ళీ ఇష్యూ రీఓపెన్ అయ్యి మళ్ళీ ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థుల పిల్లలు పర్వాలేదు, చెప్పుకునే సమస్యలు ఏమి ఉండవు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? King of wands. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది?
టెంపరెన్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? హెర్మిట్. విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండండి, మోసపోకుండా చూసుకోండి. కొంచెం ఉద్యోగులు సీనియర్ పొజిషన్ ఏమైనా ఉన్నారంటే మీకు మిమ్మల్ని అబ్జర్వేషన్ ఉంటూ ఉంటుంది. మిమ్మల్ని ఉద్యోగం తీసేయడం కోసం ఈ రకమైన ప్రయత్నాలు లేఆఫ్లు ఏవో ఉన్నాయి కదా మామూలుగా అంతా కూడా ఇలాంటి ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మాట పడే అవకాశం, మోసపోయే అవకాశం ఉంటుంది. అనురాధ వాళ్ళు తొందరపడద్దు, ప్రయాణాలు జాగ్రత్త. ఇంత ఇన్వెస్ట్మెంట్ కానీ ఉద్యోగంలో మారాలనుకున్న ఇలాంటివి ఏమైనా చేయాలనుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, తొందరపడద్దు, ఆచితూచి వ్యవహరించాలి. జ్యేష్ఠ వాళ్ళు చాలా బాగుంటుంది, ఎటువంటి సమస్యలు పూర్తిగా అనుకూల కాలం ఉంటుంది. గౌరవం పొందుతారు, మర్యాద పొందుతారు, గుర్తింపు వస్తుంది. మీ బాధ్యతలు మీరు నిర్వహించి గౌరవం తెచ్చుకుంటారు. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ కప్స్ కనకధార స్తోత్రం పారాయణ చేసుకోండి, మహాలక్ష్మి వారిని ఆరాధన చేయండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ పెంటికల్స్ దత్తాత్రేయుని ఆరాధన చేయండి, ఓం ద్రాం దత్తాత్రేయ నమః జపం చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. ఇంకొక కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ సోర్డ్స్. తండ్రి లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, తండ్రి జీవించి ఉండకపోతే వాళ్ళు ఎక్కడన్నా గుళ్ళో బ్రాహ్మడికి స్వయం పాకం అంటాం, వాడి పేరు చెప్పేవండి. లేదు మిగతా ఎవరైనా చేయాలనుకుంటే కార్తవీర్య దిగ్బంధనం చేసుకోండి, ఇంటికి బాగుంటుంది. కార్తవీర్య మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రంగా ఉంది, అంత అనుకూలంగా లేదు. కొంచెం గౌరవం కాపాడుకోవాలి, మర్యాద పోకుండా చూసుకోవాలి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.